రైతులు కేవలం పంటల సాగుతోటే సరిపెట్టుకోకుండా ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాల వైపు దృష్టి సారిస్తున్నారు. నల్గొండ జిల్లా పియ్యపల్లి మండలం వద్దిపట్ల గ్రామంలో బయోఫ్లాక్ ప్లాంట్లతోటి చేపల పెంపకం వైపు కూడా ఇక్కడ చాలామంది రైతులు మొగ్గు చూపుతున్నారు. ఈ గ్రామంలో కనీసం ఒక నలభై ఐదు ప్లాంట్లు ఉన్నాయి. అదేవిధంగా మన నల్లగొండ జిల్లా విషయానికి వస్తే కనీసం తక్కువలో తక్కువ ఎనభై ప్లాంట్లలో ఇలా ఈ పద్ధతిలో biofloc పద్ధతిలో చేపల పెంపకం చేపడుతున్నారు. ఈ చేపల పెంపకాన్ని చేపట్టిన ఒక రైతు కొప్పోలు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. మొత్తంగా ఈ ప్లాంట్ల నిర్వహణ, ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవడానికి అయ్యే ఖర్చు, ప్రభుత్వం నుంచి మనకు దొరికే సపోర్టు, చేపల పెంపకం, ఈ వివరాలన్నీ కూడా శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే సార్.
అదే ఈ biofloc ప్లాంట్ల గురించి తెలిసే మీరు ఈ ఊళ్ళో ఇట్లా మెయింటైన్ చేస్తున్నారని తెలిసి మీ దగ్గరకు వచ్చినాం. అంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తున్నాయి, వస్తుంటే జర్నీలో వస్తుంటే కూడా మీకు ఈ ట్యాంకులు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే ఓకే ఓకే.
అంటే మొత్తంగా అసలు ఈ ప్రాజెక్ట్ గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంది?
ముఖ్యంగా ఏంటంటే మాకు ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ ద్వారా మాకున్న వాటర్ సోర్స్తో ఇక్కడున్న వాటర్ అనేది మాకు బాగుంది.
ఓకే
దానికి ఇతర కంపెనీలు కూడా మాకు సైడ్ మొగ్గు చూపుకున్నాయి.
ఓకే
దానితో పాటు ఈ biofloc limited Amigo Aqua Solution private limited company వచ్చింది ఇక్కడికి.
okay Amigos okay
Amigos చేపల పెంపకం బాగుంటుందని అనువైన ప్లేస్ అనేది వాళ్ళకు వాళ్ళ దృష్టికి వచ్చింది ఇక్కడ.
ఓకే
దాన్ని అనుసరించుకొని మీకు చేపల పెంపకానికి సరిపడా మేత, పిల్లలు అవన్నీ మేము ఇవ్వగలుగుతాం, మీరు రైతులు మాకు సపోర్ట్ చేయగలిగితే మీకు ఈ పిఎంఏజీవీ తరపుకెళ్ళి లోన్ కూడా ఇప్పగలుగుతాం.
okay
వాళ్ళు మా దగ్గర ముందుకు వచ్చారు.
ఓకే
సరే ఏంటిది ఇది ఏంది అనే వ్యవస్థ చూసినాం.
ఓకే
తర్వాత ఏం జరిగింది, ఇక్కడ వాళ్ళది ఒక ప్లాంట్ ఉన్నది, ఇక్కడ యాచర్స్ ఉన్నది. ఫస్ట్ యాచరీ ఉన్నది, యాచరీ చూసుకున్నాం మేము రైతులం పోయి.
hatchery ఉంది ఇక్కడ. ఓకే.
యాచరీ అనేది వాళ్ళే ఎక్కడో కైకలూరు పోయి పిల్లలు తెచ్చి ఈ దళాలి రాజ్యంతో నడుస్తుంది కాబట్టి మనకి ఇక్కడే యాచరీ ఉంది, ఇక్కడే పిల్లలు పుట్టిస్తున్నారు, వ్యవస్థ మొత్తం స్థాపిస్తున్నాం, మనం ఎందుకు పెట్టకూడదు అనేది మనం ఆలోచనకు వచ్చినాం.
అవును అవును. ఓకే ఓకే
అప్పుడు మేము ఒక పది పదిహేను మంది రైతులం కలిసి ఒకటి నాలుగు సెర్చ్ చేసి ఒక వారం రోజులు వాళ్ళ మట్టి తిరిగి ఏం దీని పెంపకం ఏంది, వ్యవస్థ ఏంది అడిగినాం.
ఓకే ఓకే
వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి అక్కడ యాచరీ తయారు చేసుకున్నారు, పిల్లలు పుట్టియడం జరిగింది, చేప పెంపకం జరిగింది, అన్నీ అయిపోయినాయి.
ఓకే
దీన్ని వాళ్ళు ఒక్కలే కంపెనీ ద్వారా కాకుండా రైతులకు బాగా ముందుకు తీసుకుపోయిన వాళ్ళు ముందుకు వచ్చేసారు.
ఓహో ఓకే ఓకే ఓహో
దాన్ని మేము అనుసంధానించుకున్నాం. ఆహా, అక్కడ వాళ్ళ ప్రాజెక్ట్ నిర్మాణం అయిపోయింది, దీని మీద మాకు నమ్మకం ఉంది అనే దాని మీద మేము ఫస్ట్ ఒక పది ట్యాంకులు తయారు చేయగలిగినాం. పది ట్యాంకులు సరిపోను, మరి ఏంది మా దగ్గర పెట్టుబడి లేవు కదంటే మేము కంపెనీ తరపుకి వెళ్ళి ఒక ఐదు లక్షలు సపోర్ట్ చేస్తాం, మీరు ఐదు లక్షలు సపోర్ట్ చేసుకోండి, పది లక్షలతో యూనిట్ స్టార్ట్ అయిపోతుంది, దీనికి ఖర్చు పది లక్షలతో అయిపోతుంది.
ఓకే అంటే ఒక రెండు ట్యాంకులు, ఒక యూనిట్
రెండు ట్యాంకులు అంటే ఒక యూనిట్ ఇది సరిపోతుంది. దీనికి మీరు సరిపడా పిల్లలు, సరిపడా మేత, టెక్నీషియన్, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము ముందుకు వస్తామని చెప్పారు.
ఓకే ఓకే
సరే మాకు కూడా బాగానే ఉంది. ఇప్పుడు వ్యవసాయానికి అనుసంధానికి ఇది బాగున్నప్పుడు బాగా ఇంతకనే ఉంది.
అవును అవును
కోళ్ళ పెంపకాలు కూడా సేమ్ నడుస్తున్నాయి, కాకపోతే దాంట్లో చాకరీ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఉన్నంతలో చేప సైడ్ మొగ్గు ఎక్కువ చూపడం జరుగుతుంది.
ఓకే
కస్టమర్లు రైతులు కూడా సరే ఇది బాగానే ఉంటుంది అని ఆలోచన ముందుకు వచ్చినాం.
ఉమ్.
సరే ఏంది బాబు అన్న తర్వాత మరి మాకు నమ్మకాలు ఏంటంటే ఒక పిఎంఏజీబీ లోన్ కింద పోతే పది లక్షలు గవర్నమెంట్ చేయడానికి వస్తానే ఉంది.
ఓకే. ఓకే.
అది ఎవరు కంపెనీ టైప్ చేస్తుంది, రైతు రిస్క్ రిస్క్ తీసుకుంటుంది.
ఉహు. కంపెనీ వాళ్ళే రిస్క్ తీసుకుంటారు.
మాకు ఆశ అది కూడా సెక్యూరిటీ పర్పస్ వాళ్ళే తీసుకుంటారు.
ఓకే.
మాకు ఇంతగానే ఏం కావాలి అనే ఒక ఆలోచనకు వచ్చేసినాం.
ఓకే. ఓకే. ఓకే.
సరే ఈ లోపల ఏంది బాబు అంటే పది లక్షల రూపాయలు కావాలి దీనికి, ఐదు లక్షలు మీరు సపోర్ట్ చేయండి, ఐదు లక్షలు మీరు సపోర్ట్ చేస్తాం.
ఉమ్. ఓకే.
అప్పుడు ఎనిమిది గుంటల జాగా కావాలి దీనికి, ఎనిమిది గుంటల జాగా కావాలి, నాలుగు ఒక ట్యాంకీకి నాలుగు గుంటల జాగా కావాలి.
ఎనిమిది గుంటలు అంటే ఒక ట్యాంకుకు నాలుగు గుంటలు వస్తుంది. ఓకే.
ప్లస్ రైతు అనేది ఎనిమిదో తరగతి చదివి ఉండాలి.
ఉహు.
ఎందుకు నీకు పిఎంఏజీబీ కింద నిరుద్యోగ వృత్తి కింద ఇస్తుంది ఇది.
ఓకే. ఓకే. ఓకే.
దానికి పది లక్షలు లోన్ ఇస్తున్నప్పుడు మూడు లక్షల యాభై వేలు సబ్సిడీ ఇస్తుంది మనకు.
ఉహు. అందులో పది లక్షలలో మూడు మూడున్నర లక్షలు.
అందులో కూడా యాభై సబ్సిడీ సబ్సిడీ కూడా ఇస్తుంది.
ఓకే. ఓకే.
సరే మే మే మాకు మూడు యాభై సబ్సిడీ ఇస్తున్నప్పుడు ఇంకేముంది, మన లోను ఆరు లక్షల యాభై వేలు ఉంది, ప్లస్ ఈ మూడు యాభై పది లక్షలు బరాబర్ అయిపోతుంది అని దీంట్లోకి లైన్లోకి అందులో పది మంది రైతులు తయారు చేసుకున్నాం.
అవును. ఓకే.
ఈ లోపల కంపెనీ ముందుకు వచ్చేసింది మాకు.
ఉహు. ఓకే.
మా దగ్గర మా ఫార్మాలిటీ ప్రకారం మా పేపర్స్ గీపర్స్ అని చూసుకుంది.
ఉమ్.
ఎవరైతే సివిల్ కరెక్ట్గా ఉందో సివిల్ ఏమో ఎలా ఉందో చూసుకున్నాక తర్వాత మమ్మల్ని ఒక పది మంది రైతులు ఎంచుకున్నారు.
ఓకే. ఉహు.
ఆ పది మందితో వ్యవస్థ స్టార్ట్ చేసినాం. మేము ముందు స్టార్ట్ చేసుకున్నాం.
ముందు. ఓకే.
ఈ లోపల మాకు జరగాల్సింది వాళ్ళు అనుకున్న పద్ధతి ప్రకారం మేము ఐదు లక్షలు మాకు కూడా ఒక రెండు మూడు టైమ్స్ ఇచ్చి వాళ్ళు కూడా ఒకేసారి బడని పడకుండా కూడా రైతులు కోపరం చేయాలి, ముందుకు పోవాలని ఆలోచన వాళ్ళు టూ టైమ్స్ టైం ఇచ్చారు మాకు.
ఓకే. ఉహు. అవునవును.
సరే మా స్టార్టింగ్లో కొంత ఇవ్వండి, అగ్రిమెంట్ చేస్తాం, మళ్ళీ కొంత ఇవ్వని చెప్పి వాళ్ళు అన్న ప్రకారం సరే ఒకటి రెండు అది ఏదైనా మాకు అన్న టైంలో ఒక రెండున్నర నెలల మూడు నెలల్లో మాకు ఇస్తామని ఒప్పుకున్నారు.
ఓకే. ఓకే.
ఆ టైంలో మా ట్యాంకులు తయారు చేశారు.
ఉహు.
ఆ రోజు నుంచే మాకు యాచర్ నుంచి రెండు నెలల నుంచి మూడు నెలల పిల్ల తీసుకొచ్చింది.
ఓకే.
పిల్ల ఓపెన్ చెప్పేసింది. బ్యా మొత్తం కొరమైన సరే వాళ్ళు ఏంటంటే ఫర్దర్గా ఇప్పుడే కానీ దీనికైనా హై రేంజ్ చేపలు చేస్తా ఉన్నారు.
అంటే ఓన్ మొత్తం కొరమేన వేసిరానా? ఓకే. ఓకే.
కానీ స్టార్టింగ్లో కుర్రమైన మనకి ఇక్కడ జనాల అనుసంధానం ఉంది కదా, దానికోసం ఇదే చేయండి అని అడిగినాం, ఇచ్చేసారు.
అవును. ఓకే. ఉహు.
ఈ లోపల వన్ బై వన్ బై మా రైతులు ఇక్కడ నలభై ఐదు మంది రైతు తయారు, నలభై ఐదు యూనిట్ తయారైనాయి.
నలభై ఐదు యూనిట్లు. అబ్బాబ్బా.
ఒక <clears throat> Oddipatla పాత గ్రామ పంచాయతీ విలేజ్ నలభై ఐదు మంది ఉన్నాయి.
ఉహు.
బాగానే ఉంది మాకు. సరే మమ్మల్ని చూసి నేను అట్లా వచ్చేసారు, వాళ్ళు కట్టాల్సిన కట్టుకున్నారు, నడుస్తూ ఉన్నది.
ఉహు.
ఈ లోపల చేప పిల్లలు పోసేసారు మాకు.
ఉహు. ఉహు.
చేప ఎదుగుదలకు వచ్చేసింది.
ఉహు.
మాకు ఈ స్కీమ్ ఏంటంటే ఆరు నెలలకు మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు ఇస్తుంది కంపెనీ.
ఉమ్. ఎవరు కం కంపెనీ ఇస్తుంది.
టైం కంపెనీ ఎలా ఇస్తుంది?
ఉహు.
పది లక్షల రూపాయలు అప్పు ఇప్పించింది, ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చిన ఐదు లక్షలు మేము ఇచ్చినాం.
అవును. అవును.
పది లక్షలు సరే బ్యాంక్ ఏం ఇంక రాలే, వస్తుంది బ్యాంకు టైం పడుతుంది, ఈ మార్చి బడ్జెట్ వస్తున్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ అగ్రిమెంట్ ఏంది, రైతు చేపలు పోసిన కాడి నుంచి మూడు లక్షల అరవై వేలు మాకు ఇస్తుంది, అరవై వేలు ఇస్తుంది కంపెనీ, అరవై వేలు కంపెనీ ఇస్తుంది.
ఉమ్. మూడు లక్షల యాభై వేలు. అరవై వేలు. ఓకే. ఉహు.
ఈ లోపల దాన వాళ్ళు ఇస్తారు, పిల్ల వాళ్ళు ఇస్తారు, ఇది చేస్తారు.
ఉహు.
ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట మేము పనిచేయాలి రైతు.
అంతే.
వారానికి ఒకసారి క్లీన్ చేయాలి ట్యాంక్కి.
ఉహు. ట్యాంకును.
వాళ్ళకు ఒక అగ్రిమెంట్ టైప్ ఎట్లయితేనో చేసేయాలి.
ఓకే. ఓకే.
మూడు లక్షల అరవై వేలు మాకు ఇచ్చి వాళ్ళ చేప పట్టుబడి ఎత్తుకుపోతారు.
ఉహు.
మాకు వాళ్ళ లెక్క ప్రకారం ఒక ఎనిమిది టన్నుల నుంచి పది టన్నుల చేప చదువుకుంటారు.
ఉమ్. ఓకే.
వాళ్ళ చేపను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు.
తీసుకుపోతారు.
సరే ఎదుగుదల అనేది ఒకసారి రెండుసార్లు ఎదుగుదల వచ్చినా రాకున్నా ఒక రైతుకు మటుకు ఎలా మాట్లాడుకున్నా అలా ఇచ్చిపోవడానికి సిద్ధంగా ఉంది కంపెనీ,
అవును. సో లాభ నష్టాలతో సంబంధం లేకుండా రైతుకు మూడు లక్షల అరవై వేలు ఇస్తారు.
ఇచ్చేస్తుంది ఇచ్చేస్తుంది.
ఓకే.
అదొక స్కీమ్.
ఉమ్.
అది అది ఎంతవరకు ఒక యాభై మంది వరకు ఆ స్కీమ్ ఇచ్చింది.
ఓకే.
మిగతా వాళ్ళు కూడా మాకు కావాలి మాకు కావాలి అనేసి విషయానికి వచ్చారు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు కూడా ఏం చేశారు ఇక్కడ, సార్ అన్నీ మేమే ఇస్తాము, ఇప్పుడు కోళ్ళ ఫారాలు అయితే ఎట్లా వస్తున్నారో రైతు ఎంత ఇంట్రెస్ట్ దాస్తే యాభై రూపాయలు పర్ కేజీ లెక్క ఇస్తామని ఒక స్కీమ్లోకి వచ్చేసినాం.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. కేజీ లెక్క.
కేజీ లెక్క యాభై రూపాయలు పర్ స్కీమ్.
హుహు. కే ఓకే.
నువ్వు నేను చేప ఇస్తే ఎదుగుదలను బట్టి మీరు ఇస్తారు, టెక్నీషియన్ ఇస్తారు, పెంచి ఇవ్వాలి యాభై రూపాయలు కేజీ లెక్క.
అంటే ఫిష్ ఇస్తారు. ఫీడ్ కూడా ఇస్తారు. ఓకే. మనం పెంచి ఇవ్వాలి. హ్మ్. ఓకే.
ఇప్పటి వరకు ఒక ఎత్తు యాభై యూనిట్లకు ఫర్దర్ యాభై యూనిట్లు. ఎందుకంటే రైతులు అనేది కొంత అడ్వైజింగ్ తీసుకొస్తే ఆహా ముందుకు పోతున్నాం, మనం కూడా కష్టం చేయాలనేది రావాలి.
అవును.
ఒక కంపెనీ వాడిని బాధ బాధపడకుండా మనం కూడా చేయడానికి రాకపోతే ఇప్పుడు ఆ స్కీమ్లో కూడా యాభై మంది ఉన్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ స్కీమ్లో యాభై మంది ఉన్నాం, ఈ స్కీమ్లో యాభై.
ఓహో!
నేను ఫర్దర్ ఇప్పుడు నాది ఒక యూనిట్ అనగా రెండో యూనిట్ ఆ స్కీమ్లో ఉన్నాను నేను.
హ్మ్. మళ్ళీ ఇంకొక ఓకే.
యాభై యాభై వేలు నేను పెంచిస్తా వాళ్ళకు ఒకటి ఇది ఉంది అంతే.
మూడు లక్షల అరవై వేల స్కీమ్ ఒకటుంది. యాభైకి కిలో యాభై చొప్పున వచ్చేది ఒకటి.
మనం అప్పుడు ఎంత పది టన్నులు కాదు పదిహేను టన్నులు తీసినా మనకే బెనిఫిట్.
మనకి బెనిఫిట్.
వాళ్ళ cooperation hundred percent hundred percent cooperation ఉంది వాళ్ళది.
ఓకే.
ఆ కోఆపరేషన్ ఉంటుంది కాబట్టి దాని ఆ స్కీమ్లో వెళ్ళిపోయాను ఉంది.
సో, బైబ్యాక్ ఉంది. హ్మ్.
దానికి రైతు అనేవాడు కష్టపడాలి, దానికి కూడా కొంత పుషింగ్ రావాలని చెప్పేసి ఆ స్కీమ్ కూడా పెట్టినాం.
అవును. ఓకే.
ఇప్పుడు నడిచే రన్నింగ్ ఈ స్టార్టింగ్ యూనిట్ ఇట్లా అయిపోయినాయి, రెండు యూనిట్స్ సరే.
హ్మ్.
దీనివల్లే మాకు మంచి లాభాలు అవుతున్నాయని అనుసరిస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే కోళ్ళ కన్నా కష్టం తక్కువ ఉంది ఇక్కడ.
హ్మ్.
కోళ్ళ కన్నా మ్యాక్సిమం కష్టం. ఒక గంట వస్తున్నాం, పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, మాకు టెక్నీషియన్ ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే.
వీక్లీ వన్ టైం వస్తారు, వాళ్ళు చెక్ చేసుకుంటారు, మ్యాథ్ తింటుందా, చేప గ్యాస్ ఫామ్ అయిందా, ప్రాబ్లం చెక్ చేసుకో, మనకు తెలియని కూడా వాళ్ళు చెప్పిపోతున్నారు.
ఓకే. హుహు. హ్మ్. ఓకే.
ఇంకోటి ఎదుగుదల విషయానికి వస్తే సరే ఒక కేజీ పెంచాల్సిన టైంలో ఎనిమిది వందల గ్రాములు పెంచినా వాళ్ళు దీన్ని రెక్టిఫై నెక్స్ట్ మంత్ చేసుకుంటారు.
హ్మ్. చేస్తారు.
అలా మాకు ఐదు సంవత్సరాల పీరియడ్ రాసి ఇచ్చారు.
అగ్రీమెంట్ మనకు ఐదేళ్ళు ఉంది.
ఐదు సంవత్సరాలు అంటే పన్నెండు క్రాప్స్, పన్నెండు క్రాప్స్.
ఓకే. ఓకే. పన్నెండు క్రాపులు. ఓకే.
ఏ విధంగా చూసినా మేము ఒక నలభై లక్షల ఆదాయం పొందుతున్నాం ఇక్కడ.
ఓకే.
అర్థమైంది? ఇక్కడ నలభై
హుహు. అంటే సంవత్సరానికి రెండు కంటే ఎక్కువనే ఒక విధంగా.
రెండు రెండు వేసుకున్నాం, రెండు వేసుకున్నాం, పది క్రాపులు వస్తాయి, పన్నెండు వస్తాయి మనకు.
రెండు వేసుకున్నా గానీ పది క్రాపులు వస్తాయి. అవును. పన్నెండు.
సరే పది పది వస్తాయి మనకు.
ఓకే.
అయితే ఆ రకంగా చేసుకుంటే పోతే మనకి ఎంత బెనిఫిట్, ఓ నలభై రెండు లక్షల బెనిఫిట్ ఉంది ఇక్కడ మనకు.
ఓకే.
ఈ ఐదు సంవత్సరాలు టైప్ అయినా కాబట్టి మనకున్న పెట్టుబడి పెట్టేసిన ఐదు లక్షలు మన బ్యాంకు ద్వారా అది మనకు తీసేసుకుంటున్నాం.
అవును. అవును. అవును.
కంపెనీ ఐదు లక్షలు ఐదు లక్షలు తీసేసుకుంటుంది, ఇప్పుడు తీసేసుకుని సపోర్ట్ చేసింది అది
తీసేసుకుంటారు. ఓకే. సో, మన రైతు చేతి నుంచి ఒకవేళ నిజంగానే మనకు స్కీమ్ వస్తే సబ్సిడీ మూడున్నర లక్షలు పోతే ఆరున్నర లక్షలు అమౌంటు, ఎనిమిది గుంటల భూమి, బోరు, వాటరు అంతే.
అంతే అంతే. భూమి అంటే మంత్లీ నీకు ఈఎంఐ డివైడ్ చేస్తే ఈ ఫైవ్ ఇయర్స్లో ఎట్లా పడితే తీర్పేసుకోవచ్చు.
ఓకే.
డివైడ్ ఆ స్కీమ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు బ్యాంకర్స్ కాడికి పోవాలంటే చాలా కష్టపడిపోవాలి, ఒక లోన్ కోసం పోవాలి.
మిగిలిన మిగిలిన ఆరున్నర లక్షలు. అవును.
ఈవెన్ కాఫ్ లోన్ లక్ష రూపాయలు పోవాలంటే చాలా కష్టం పోవాలి.
హుహు.
ఇది కంపెనీ టైప్ అయి ముందుకు తీసుకొచ్చింది కాబట్టి సంస్థ మీద మంచి నమ్మకంతో ముందుకు పోతున్నాం మేము.
ఓకే. ఓకే.
ఇలా కంపెనీ వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు, మనకి ఎలాంటి పేపర్ వర్క్ లేకుండా కూడా వాళ్ళు మా దగ్గర డాక్యుమెంట్ తీసుకుపోయి కంపెనీ చూసుకుంటుంది.
ఓకే. మొత్తం వాళ్ళు చూసుకుంటారు. ఓకే. సో, కంపెనీ మనకు పిఎంజేఎస్వైలో ఇప్పిస్తుండ్రు.
అది మాకు మెయిన్ ఇప్పిస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం అది ఇచ్చింది కాబట్టి ఈ కంపెనీ టైప్ అయిపోయి మనకు వాళ్ళు హెచ్చరించి వాళ్ళు చేసుకొని మనకు మంచి బెనిఫిట్స్తో ముందుకు పోతున్నాం.
అవును. ఓకే. ఓకే. ఓకే.
రేపు మార్చి నుంచి మా మా క్రాపు వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, వాళ్ళ మా క్రాప్ ఇచ్చేస్తున్నాం.
మార్చి నుంచి మళ్ళీ చాలు పోతుంది.
ఏమంటే విత్ ఇన్ టూ మంత్ పిల్ల వాడి దగ్గర రెడీ ఉంటుంది.
ఓకే.
మనకు టెన్ డేస్ గ్యాప్లో మళ్ళీ మన పల్లె మనకి ఇచ్చేస్తారు ఇమీడియట్లీ.
మళ్ళీ ఇమీడియట్గా. ఓకే.
మనకు సంవత్సరంలో రెండు రెండు విడతలు పిల్లలు ఇచ్చేస్తుంది.
రెండు రెండు బ్యాచ్లు వెళ్తాయి మన దగ్గర నుంచి.
అంత మన రెండు నుంచి వెళ్తాయి.
సో అంటే ఇప్పుడు ఒక ట్యాంకులో కెపాసిటీ ఎంతనా, ఎన్ని చేపలు పెంచు?
మనకు ఒక చేపలో ఒక దాంట్లో ఐదు నుంచి ఎనిమిది వేల కెపాసిటీ.
ఓకే.
ఓకే, అట్లా ఇప్పుడు చిన్న పిల్ల వేసినప్పుడు ఒకే ట్యాంకులు వేస్తాం.
అవును, పెరుగుతూ ఉంటే ఓకే.
మళ్ళీ ఇది ఏం చేస్తాం, ఒక రెండు నెలలు షిఫ్ట్ చేసుకుంటాం. అట్లా మాకు పది టన్నుల కెపాసిటీ చేపలు పెంచుతామని చెప్పారు.
సో మొత్తంగా పది నుంచి పన్నెండు వేలు. ఓహో.
ఓ రెండు వేలు మోటార్ కింద దాని కింద రెండు వేలు ఎక్స్ట్రా పెంచుకుంటారు.
దీని సైజ్ ఎంతన్నా ఇది?
Sixty by sixty, మధ్యలో సెంటర్లో ఎటు థర్టీ బై థర్టీ వస్తుంది.
sixty. ఓకే, థర్టీ తీసుకొని సర్కిల్ చేసేది.
చుట్టూ సర్కిల్ చేస్తారు, చుట్టూ కొలత సిక్స్టీ.
ఓకే ఓకే.
అట్లా మనకు మొత్తం హైట్ వచ్చేసి ఫైవ్ ఫీట్ ఉంటుంది, Five feet height ఉంటుంది.
ఆహా. హైట్ five feet. ఓకే,
మనకు ఆ వాటర్ లెవెల్ అనేది ఫైవ్ ఫీట్కి ఎప్పుడు పెట్టుకుంటాం, మనకు ఫుల్ చేప పెరిగినప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పెట్టుకుంటాం.
అంతే
ఇప్పటి నుంచి మనం మూడు రెండు మూడు ఫీట్ల లెవెల్ నుంచి మెయింటైన్ చేసుకుంటూ పోతాం వాటర్ దాన్ని.
మెయింటైన్ చేసుకుంటూ పోతారు. చేప పెరుగుతూ ఉంటే వాటర్ పెంచుతారు.
మాకు మంచి గ్రోత్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మాకేమైందంటే వేసి రెండు నెలలు మూడు నెలలు అయింది కదా, అనుకున్న గ్రోత్ వచ్చింది.
అవును.
మూడు నెలల పిల్ల కూడా మా దగ్గర ఇప్పుడు నాలుగు వందల గ్రాముల నుంచి ఐదు వందల ఆరు వందల గ్రాములకు వచ్చేసింది. చేపలు చూసారు కదా సార్, ఆ సైజుకి వచ్చేసింది మాకు.
చూసిన. అవును. ఓకే
మా కంపెనీ మీద నమ్మకం ఉంది, మంచి గ్రోత్ ముందుకైతే పోతున్నాం, ఇట్లే సాగాలని కొనసాగుతున్నాం అందరు కూడా.
ఓకే. ఒకవేళ కంపెనీ రేపు పక్కకి వెళ్ళిపోయినా కానీ మీరు ఈ ఈ ట్యాంకులు మిగిలిపోతే మీరు చేపలు పెంచుకోవచ్చు.
మిగిలిపోతుంది. మేము రైతులు ఎంతో కొంత తెలివి నేర్చుకుంటాం కాబట్టి పని నడిపిస్తాం.
అవును. ఓకే.
ఇప్పుడు ఏదో నర్సరీ వాడు వస్తారు, ఈ తోటని ఇలా పెంచకం చేస్తారు, సరే వాడు ఉన్న వాళ్ళు చేయించుకుంటాం.
అవును అవును అవును.
ఆ తర్వాత కూడా మనం రైతులు ఇవాళ రేపు రైతు అనేవాడు ఆరు నెలలు ప్రిపేర్ అయిపోతాం.
నేర్చుకుంటాడు అంతే ఇక.
ఎవరో దళారు ఏం చేసిపోయినా కూడా ఎక్కడి నుంచి ఈడ దొరకలేదు అనుకో చేసుకుంటాం. కానీ కంపెనీ మీద ఇక్కడే ఉంది మాకు రంగారెడ్డి యాచరీ ఉంది కాబట్టి ఎలాంటి భయభక్తులు లేకుండా మేము ఆ కంపెనీ మీద అయిపోయినాం.
అవును అవును. ఓకే. సో యాచరీ నుంచి మనకు పిల్లి వస్తుంది.
పిల్ల వస్తుంది.
ఓకే.
ఈవెన్ ఇంకా మాకు అవకాశం ఉంది. ఆయన ఈ ఆరు నెలలు పోతే మన దగ్గర వచ్చిన నర్సరీ ట్యాంక్ తయారు చేసి అక్కడ నాలుగైదు రోజుల పిల్లలు తీసుకొచ్చి మనకు అలవాటు చేయడానికి చేసేస్తారు, వాతావరణానికి అలవాటు చేసేస్తారు.
సో ఇక్కడ వాతావరణానికి ఓహో
రెండు నెలల పిల్లలు ఇక్కడ తయారు చేస్తే చేప బయటకు ఎత్తుకుని పోయిన తెల్లారి మన మనకు చేప వేసేస్తారు.
మనం ఇమీడియట్గా వేసుకోవచ్చు ట్యాంక్.
అది కూడా మనం అతనికి పది గుంటలు ఇచ్చిన జాగ అంతే, ఎనిమిది గుంటలు పోతుంది, ఇంకో రెండు గుంటలు అదే తయారు చేసుకుంటాం.
సో ఇది మనకి ఇది biofloc system అనే చెప్పారు వాళ్ళు.
చెప్పేసి చెప్పేసి వియత్ వియత్నామీ మోడల్స్ ఇది కొరమన్, Vietnam కొరమన్ morels morels Vietnam murrel మాకు ఉన్నంతవరకు కంపెనీ నమ్మకం వేస్తున్నారు.
Bio కొర్రమీన్. Okay. Vietnam murrels. Okay okay. So మీరు అంటే రెండు ఇంచులు మూడు ఇంచులు వేస్తున్నారు పిల్లల్ని?
మూడు ఇంచుల పిల్లలు కూడా వేస్తున్నారు.
ఓకే ఓకే ఓకే. ఇంకేమైనా ఉందన్న ఈ ఈ ట్యాంకుల గురించి, ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పాల్సింది?
ఇక ప్రాజెక్టు గురించి మన దేశంతో రైతు వారిగా మనకు తెలుసు.
ఓకే ఓకే.
కంపెనీ మీద ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళిపోతారు. సరే కంపెనీ వాళ్ళ అడ్రస్ ఉంటుంది, సరే ఇంకేమైనా లోతు తెలుసుకోవాలంటే వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు, కంపెనీ తెలుసుకోవచ్చు.
వాళ్ళు ఓకే ఓకే అన్న. మీరు ఈ ఫిష్ ట్యాంకులతోటి మంచి లాభాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కావాలని అందరికీ దీంతో రైతులందరూ కూడా ఎలిమినేట్ మాదిరి కింద ఇంకెన్నో తయారవుతాయి ఇట్లా.
ఓకే ఓకే.
ఎందుకంటే
సో ఒక చిన్న విలేజ్లోనే నలభై ఐదు యూనిట్లు అంటే తక్కువేం కాదు.
అంత అంత అంతే.
ఇప్పుడు నలభై ఐదు యూనిట్లు అంటే మీకు ఒక్కొక్క యూనిట్లో మీరు పది టన్నులు అంటున్నారు కదా.
మా కెపాసిటీ రెండు వందల రూపాయలు పర్ కేజీ మాకు మా కంపెనీ వాళ్ళు చెప్పింది.
ఓకే.
ఎంత తక్కువ రెండు వందలు అంటే మనం ఎనిమిది టన్నులు అమ్ముతాం.
అవును
ఎనిమిది రెండు పదహారు లక్షల రూపాయల ప్రాపర్టీ కంపెనీ వాళ్ళు మన దగ్గర పెట్టిండు.
అవును
మాకు కూడా మా మూడు లక్షల యాభై మాకు ఇచ్చి కూడా, లేదు మా కేజీస్ లెక్కిచ్చినా కూడా ఓ నాలుగు లక్షల రూపాయల వరకు వస్తాయి.
అవును అవునవును. ఓకే.
తన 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 వంతు దాన ఒక పది లక్షలు తినిపిస్తారు ఇక్కడ.
అవును.
పది పదిహేను లక్షలు సరుకు ఇక్కడ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే వద్దిపట్ల విలేజ్లో ఇంత పెద్ద మొత్తంలో డివైడెడ్ కొడితే యాభై ఇంటి దగ్గర మాకు ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ నడుస్తుంది చూడండి మా దగ్గర.
అవును అవును.
ఇదంతా మా ఎలిమినేట్ ఆధార ప్రాజెక్ట్ పోయినాం నడుస్తుంది ఇక్కడ కదా.
ఒక్కొక్కరికి ఐదు కోట్ల ప్రాజెక్ట్ నడుస్తుంది. అవును, ఐదు కోట్ల ప్రాజెక్ట్ అంతేగా.
ఎక్కడో ఇక్కడొకటి అక్కడొకటి లేకుండా ఇక్కడే మాకు వచ్చినప్పుడు ఆఫీస్ పెట్టుకున్న వాళ్ళు దానా ఇక్కడే స్టాక్ ఉంటుంది.
ఓహో, ఓకే.
ఎనీ టైం వాళ్ళ టెక్నీషియన్ వచ్చేస్తారు మాకు, ఆ ప్రాబ్లం లేదు మాకు.
ఉహుం. సో మీకు ఒక బ్యాచ్ తీస్తే కానీ మీకు నిజంగానే ఎంత లాభం వస్తుంది ఏందన్నది మనకు.
ఇంకా మంచి వస్తుంది. ఇప్పుడు రైతులకు అనేది ఏంది, ఒకసారి పంట వచ్చి కొంచెం వెయిట్ చేస్తాం.
అవును అవును,
ఈరోజు మనం పొలం అచ్చు కడతాం, ఫస్ట్ పంట అచ్చు కట్టి రెండో పంట తీసుకునేసరికి మనకు దాని మీద అవగాహన వచ్చేస్తుంది.
తెలుస్తుంది, వస్తుంది. అవును, ఓకే.
అందుకు మనం కూడా ఏదైనా చేసుకుని ముందుకు పోవాలి. ఇవాళ వ్యవసాయానికి అనుసంధానం అంటే ఇది నెంబర్ వన్ ఫిషర్.
అవును,
డైరీ ఫామ్ కావచ్చు, ఇది కావచ్చు. కానీ డైరీ ఫామ్ అంత రిస్క్
మీ పొలంలోనే ఒక రెండు మళ్ళు కేటాయిస్తే సరిపోతుంది దీనికి.
దీనికి. దీనిలోంచి బయటికి వెళ్ళే వాటర్ తెలుసా, మూడు ఎకరాల పొలం పారుతుంది.
ఆ,
యూరియా నత్రజని ఏం అవసరం లేదు, నా పొలం చూసుకునేటువంటిది.
లేదు, మొత్తం న్యాచురల్గా పెరుగుతుంది మళ్ళీ.
నా పొ నా పొలం ఒక గేట్ వాళ్ళు తిప్పితే ఒక నాలుగు ఎకరాలు పారుతుంది.
ఉమ్.
ఎట్లా ఉంది చూడండి నా పొలం అది పాడేస్తాం.
మళ్ళీ రెండు ట్యాంకులు కలిపి వాటర్ వాడేస్తాం మనం.
పొలానికి కూడా బాగుంటుంది అన్న.
ఉమ్.
నాకు నేను
మా రైతు వాడు
ఉమ్.
ఇంత లోతుంది.
ఇంకో రైతు ఇంకో రైతు వాని పొలానికి వేసుకుని ఎట్లా ఉంటుంది చూడు పొలం అది.
ఓకే. ఆ, ఓకే, పండిపోద్ది.
యూరియా పొటాషియం తగ్గించేసుకోవాలి మనం. అసలు న్యాచురల్ పండిపోతుంది మనకి ఇది, ఎంత బాగా పండిపోతుంది, తగ్గిపోతుంది ఇది.
సో ఎరువుల ఖర్చు కూడా తగ్గిపోద్ది అంతే.
రెండు వేల ఆదాయం ఉంటుందని వాళ్ళకు రైతులకు వేయడం కూడా మంచి హైట్లో వేసేస్తున్నాం.
ఓకే,
హైట్ నుంచి డౌన్కి ఒక ఎకరం పొలం పారుతుంది.
పారుతుంది ఈజీగా.
దీనికి ఈజీగా ఎకరం రైతు అరగుంటలు ఇది వేసుకొని పది గుంటలు ఇది వేసుకొని దాని బ్రంగానికి మంచి ఒక పెండ్లం మూడు కారులో తిరగవచ్చు, దీన్ని కారులో తిరగవచ్చు.
ఉమ్. ఉమ్. తిరగచ్చు అంతే అంతే అయితే.
ఇది సక్సెస్ఫుల్ అవుతుంది తిరగచ్చిన ఆలోచన ఉన్నాం రైతులు.
ఓకే సరేనా, thank you.
Right.
ఇక్కడ మనతోటి దాసు అని ఇంకొక రైతు కూడా ఉన్నాడు. ఈయనది కూడా వద్దిపట్ల గ్రామమే. ఈయన కూడా చింతల తండ, అంటే వద్దిపట్ల గ్రామ సమీపంలో ఉన్నటువంటిది. ఈయన కూడా ఒక యూనిట్ వేసుకున్నాడు. biofloc ప్లాంట్లో చేపలు పెంచుతుండు. మనతోటి అభిప్రాయం పంచుకుంటాడు. చెప్పు దాసు.
బాగానే ఉన్నాయి చేపలు. ఇప్పుడు మాత్రం ఇంత పెరిగింది, మంచిగానే ఉన్నాయి, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ పొలం నీళ్ళు కూడా పోతుంటే పొలం కూడా బాగానే పెరుగుతుంది, అంతా బాగానే ఉందన్న.
ఉమ్, ఉహు. అంతేనా అండి? అంటే నువ్వు నీకు ఎవరు చెప్పారు ఇది వేసుకోవాలి, దీంతో ఉపయోగం ఉంటుందని?
ఎవరంటే ఇక్కడ వచ్చిర్రు మా అన్న సీనన్న చేస్తుంటే మేము కూడా వాడిని చూసి మేము కూడా వేస్తామని వచ్చి వాని కాడి వాని దగ్గర వచ్చినాం.
ఆ, ఉమ్, ఆ,
వాడు ఇక సలహాలు తీసుకున్న వాడి దగ్గర సార్ వాళ్ళకి వచ్చిర్రు, వాళ్ళకు ఇక పేమెంట్ కట్టి ఇక మేము కూడా రాయించుకొని మాతో మా మా చిన్నదండలో పది ట్యాంకులు ఉన్నాయి, పది పన్నెండు ట్యాంకులు ఉన్నాయి,
ఆ, ఉమ్, ఉహు. ఓకే. మీ తండల పది ట్యాంకులు ఉన్నాయి, అంటే పది మంది రైతులు వేసినట్టే.
పది ట్యాంకులు ఉన్నాయి, పది మంది రైతులు వేసినట్టే.
ఉహు.
మా ఇంట్లో రెండు ఉన్నాయి, మా అన్నదమ్ములకు మా బావ మూడు ఉన్నాయి.
ఓకే. సో మీ అంటే మళ్ళీ దీంతో పాటు వరి పొలం కూడా ఉంది.
మొత్తం పన్నెండు. దాని కింద వరి పొలం ఎకరం ఎకరం నర బారుతుంది దాని కింద ఒక ట్యాంక్ కింద ఆ నీళ్ళతోని ట్యాంక్ నీళ్ళతో.
వరి పొలం ఈ ఈ నీళ్ళతోటి ఈ మన ట్యాంకులో ఉన్న నీళ్ళు వదిలిపెట్టుకుంటారు. ఆహా.
అవును,
అంటే ఏమనిపించుకుంది వేసుకున్న తర్వాత దీంతో లాభపడతాం అనుకుంటున్నావా?
మంచిగా ఉందన్న, ఇప్పుడైతే మంచిగా ఉంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఆ? ఉమ్. ప్రశాంతంగా అనిపిస్తుందా? ఆ.
అలా పోతే అందం అన్న ఆనందంగా ఉంటుంది నాకైతే.
అంతేనా?
ఆ చేపలు చూస్తే, పిల్లలు చూస్తుంటే ట్యాంక్ క్లీన్ చేసినప్పుడు లోపలికి పోతే ఆ ఎగురుతుంటే ఆనందం.
పిల్లలు చూస్తుంటే. ఉమ్. ఆ. బాగుంది. నువ్వు ఒక పంట తీసి ఇంకా నీకు చేతికి నాలుగు పైసలు వస్తే
బాగుందన్న. ఇంకా నాలుగు ఇప్పుడు ఇప్పుడు నాకు వేసి రెండు నెలలు, ఇంకా నాలుగు నెలలు అయితే నా పంట అయిపోతుంది, బయటకు వస్తూనే ఉంటుంది.
ఉమ్, బయటకు వస్తుంది అనేది. ఆహా.
అవును.
సో మంచిగా డైలీ మెయింటైన్ చేస్తున్నావా?
డైలీ మెయింటెనెన్స్ చేస్తున్నా.
నీళ్లు పెట్టుడు తీసుడు ఉమ్.
రోజు మూడు పూటలు దానా ఇస్తున్నా. వారానికి రెండు సార్లు ఇంక ట్యాంక్ క్లీన్ చేస్తున్నా నేనైతే నా వరకు.
నీ వరకు రోజు రో- వారానికి రెండు సార్లు చేస్తారు.
వారానికి రెండు సార్లు చేస్తున్నా.
మీరు ట్యాంకులు ఎంత క్లీన్ ఉంచుకుంటే అది అంత మంచిగా పెరుగుద్ది.
అంత మంచిగా ఉంటుంది.
ఆ?
వాళ్ళు వాళ్ళు కంపెనీలో కూడా చెప్తారు, ట్యాంక్ క్లీన్ మంచిగా ఉంటేనే మంచిగా అవుతుంది వాళ్ళు చెప్తేనే మేము క్లీన్ చేసుకుంటాం.
ఓకే. సో నీకు బ్యాంక్ లోన్ వచ్చిందా మరి?
రాలేదు సార్, రాలేదు, టైం ఉంది, వస్తుంది.
ఇంకా రాలే, టైం ఉంది, వస్తుంది. సో నువ్వు అది ఈ ట్యాంకులు పెట్టుకోవడం వల్ల ఆనందంగానే ఉన్నావు అంతే.
ఆనందం మంచిగా ఉంది.
మన ఈ చేపలు పట్టే రోజు కూడా నన్ను పిలవాలి, నేను వస్తా.
సరే సార్, పిలుస్తాలే.
<laughs> ఓకే, రైట్ దాసు.
ఓకే, రైట్ అన్న.